హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మరి అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో వెళ్తున్నాం. ఈ వారం గూడూరు మార్కెట్ ఏ వీడియో అనేది రాదు. దానికి రీజన్ ఏంటంటే మన సబ్స్క్రైబర్ అనేది రాలేదు. వాళ్ళకి పొట్టేలు పిల్లలు అనేది ఈరోజు మార్కెట్లో చెప్పాలంటే 7 గంటల కల్లా మార్కెట్లో పిల్లలు అనేది లేకుండా అయిపోయినాయి. అంటే ఆ విధంగా మార్కెట్లో అమ్మాయి. ఆ టైంలో వీడియో తీద్దామని ట్రై చేశాను. కాకపోతే మన ఫోన్లో అనేది వీడియోస్ ఎక్కువ, స్టోరేజ్ ఎక్కువ అవడం వల్ల వీడియో అనేది రాలేదు. అందువల్ల మనం ఏ వీడియో అనేది తీయలేకపోయాను. ఇది ఒక్క వీడియో కూడా 2 నిమిషాలు 3 నిమిషాలు మాత్రమే వస్తుంది. ఇక్కడ మన మదనపల్లి దగ్గరికి అనేది లోడ్ వెళ్తుంది. మనకి ఇంతకు ముందు కూడా ఆమె రాలేదు. ఆమెకి డైరెక్ట్గా మనమే ఇక్కడ మార్కెట్లో తీసి పంపించిన 2 లోడ్లు పంపించా. అక్కడ ఆమె అక్కడ రాలేదు. ఆమె అన్న మీరే పంపించండి అని ఒక 2 వారాల నుంచి కాల్ చేస్తుంది. నిన్న వారం కూడా కుదరలేదు. ఈ వారం ఆమె కోసమే టైం అనేది కేటాయించి మొత్తం 52 పిల్లలు, మొత్తం వచ్చేసి మనకి 52 పొట్టేలు పిల్లలు అనేది 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో, 3-4 నెలల మధ్యలో పిల్లలు మనకి మొత్తం 52 పిల్లలు 3 బ్యాచ్లుగా తీసుకున్నాం. 12,300 మీద ఒక బ్యాచ్, 11,200 మీద ఒక బ్యాచ్, 13,400 మీద ఒక బ్యాచ్, అట్లా 3 బ్యాచ్లుగా 3 రకాలుగా 3 బ్యాచ్లుగా మొత్తం 52 పిల్లలు అనేది మన మదనపల్లి దగ్గరికి అనేది ఈ లోడ్ వెళ్తుంది. నిన్న వారం కూడా మనం మన సబ్స్క్రైబర్కి కొన్ని పిల్లలు 30 పిల్లల వారికి ఇప్పించున్నాం. ఆ వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. చాలా వరకు ఎక్కడ వీడియోలు అనేది అక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఈరోజు మార్కెట్ వీడియోస్ తీయకుండా ఉండడానికి రీజన్ అంటే మాత్రం మన ఫోన్లో అనేది స్టోరేజ్ లేదు. బారు ఫోన్లో స్టోరేజ్ అనేది లేదు. వీడియో తీస్తే కట్ అయిపోతుంది కానీ ఆ వీడియో అనేది ఆన్ అవడం లేదు. అందువల్ల ఏ వీడియో అనేది తీయలేకపోయాను. కాబట్టి నెక్స్ట్ కొత్త మొబైల్ తీసుకుంటాను. దానికి తోడుగా తను మళ్ళీ వచ్చేసి దానికి కొత్త మొబైల్కి గాను ఛానల్ కూడా మనం రెండో ఛానల్ అనేది విలేజ్ వెంకీ అనేది రెండో ఛానల్ కొత్తగా మనం ఆ మొబైల్ రెండో మొబైల్ తీసుకున్నప్పుడు విలేజ్ వెంకీ అనేది మనం యూట్యూబ్ ఛానల్ అనేది కొత్తగా క్రియేట్ చేస్తాం. దాంట్లో పల్లెల్లో రైతు వారికి ఉండే జీవాలు మన సబ్స్క్రైబర్కి ఇప్పించే వీడియోస్ అనేది రెండో ఛానల్లో వస్తాయి. తర్వాత వచ్చి మన మార్కెట్ వీడియోస్, ఫామ్ యూజ్ చేసే వీడియోస్ Venky Manuboti ఈ ఫస్ట్ ఛానల్ అనేది వస్తాయి. ఓకేనా, చెప్పాను కదా, మన తిరుమల వెళ్ళి వచ్చిన తర్వాత ఆ ఛానల్ అనేది రెండో ఛానల్ విలేజ్ వెంకీ అనేది మనం ఛానల్ స్టార్ట్ చేద్దాం. ఆ ఛానల్ వచ్చేసి మనకి విలేజ్లో ఉండే గొర్రెలు కానీ మేకలు కానీ పల్లెల్లో రైతు వారీగా ఉండే మేకలు ఆ పొట్టేలు పిల్లల వీడియో అనేది విలేజ్ వారీగా అనేది విలేజ్ ఛానల్
వస్తాయి. ఇంకా మన మార్కెట్ వీడియోస్ కానీ బయట మార్కెట్లు కానీ ఫామ్ యూజ్ చేసే వీడియోస్ కానీ అలాంటి వీడియోస్ అనేది మన Venky Manuboti ఫస్ట్ ఛానల్లో అనేది ఆ వీడియోస్ వస్తాయి. ఇంకా విలేజ్ వారీగా ఉండే ఫార్మర్స్ దగ్గర ఉండే రైతుల దగ్గర ఉండే గొర్రెలు మేకలు మన సబ్స్క్రైబర్స్ తెలంగాణ వాళ్ళకి వచ్చినప్పుడు ఇప్పించినప్పుడు ఏ రేట్లో ఇప్పించాము, ఏ ప్రైజ్లో కొన్నారనే డీటెయిల్స్ అనేది మన విలేజ్ వెంకీ యూట్యూబ్ ఛానల్ రెండో ఛానల్ అనేది పెడుతున్నా. ప్రతి ఒక్కరు బ్రదర్ మన పాత సబ్స్క్రైబర్స్ కానీ కొత్త వాళ్ళు కానీ మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా ఆ ఛానల్ కూడా మళ్ళీ మనం స్టార్ట్ చేద్దాం. కాబట్టి ఖచ్చితంగా మీలాంటి వాళ్ళ సపోర్ట్ అనేది నాకు కావాలి. ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇంకా మన రెండో ఛానల్ అనేది మన తిరుమల ఇల్లు వచ్చిన తర్వాత ఆ వీడియో అనేది స్టార్ట్ చేస్తాను. ఈ వీడియో కూడా నేను శుక్రవారం రోజు అప్లోడ్ చేయాల్సిన వీడియో అప్లోడ్ చేయక ఈ రోజు అనేది అప్లోడ్ చేస్తాను. ఈ కనిపించే పిల్లలన్నీ మన సబ్స్క్రైబర్ మదనపల్లికి అనేది లోడ్ పంపిస్తున్నా. ఈ డీటెయిల్స్ అనేది మీరు చూసే ఉంటారు. ఒకసారి మన బండిలో ఒకసారి డ్రైవర్తో మాట్లాడదాం.
కానీ బండి అనేది మనకి మదనపల్లి దగ్గరికి, గూడూరు నుంచి మనకి మదనపల్లి దగ్గరికి అనేది లోడ్ వెళ్తుంది. ఇక్కడ పిల్లలు అనేది మీకు మామూలుగా షార్ట్ వీడియోలో చూసుంటారు, ఆ వీడియోలో అనేది చూశారు కాబట్టి ఇప్పుడు మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ ఊరికి దగ్గర మన మనిషి అనేది రాలేదు. వాళ్ళు ఆమె మన మీద నమ్మకంతో ఆల్రెడీ 2 లోడ్లు పంపించి ఇది మూడో లోడ్ అనేది పంపిస్తున్నాం. మొత్తం 52 పిల్లలు, 3 months 4 months మధ్యలో పిల్ల జోడి వచ్చి మనకి 3 రకాలుగా కొన్నాం. అవి ఏంటనేది మనం వీడియోలో మాట్లాడే విని ఉంటారు మీరు. ఓకే, మన బండి ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
గూడూరు నుంచి మదనపల్లి అన్న.
గూడూరు నుంచి మదనపల్లికి వెళ్తుంది. ఇక్కడ మన పార్టీ అనేది లేరు, మనమే పంపిస్తున్నాం.
అవును.
ఎన్ని పిల్లలు వేస్తున్నాం మన బండికి?
52 అన్న.
52 పిల్లలు. మొత్తం బండికి అనేది 52 పిల్లలు ఉన్నాయి. జాగ్రత్తగా వెళ్ళేసి ఆడ మనకి మధ్యలో ఏదైనా ఖర్చు వచ్చినా కూడా ఎంత వచ్చింది ఏంది నాకు చెప్పు, నేను రీడింగ్ అని తీసుకుంటా.
సరే ఓకే.
52 పిల్లలు నువ్వు దింపేటప్పుడు ఒకసారి కౌంట్ చేసి ఆమె కానీ వీడియో కానీ మాట్లాడతారంటే వీడియో మాట్లాడిచ్చు, లేదనుకుంటే ఆయన ముందు కెమెరా ముందుకు రావడం ఇష్టం లేకపోతే బ్యాక్ సైడ్ పిల్లలు దింపేటప్పుడు ఒక వీడియో నీకు నేను చెప్తా ఎలా తీయాలనేది.
ఓకే. ఓకే.
దింపిన తర్వాత మొత్తం పిల్లల కౌంట్ వచ్చాయా లేదా, జాగ్రత్తగా వచ్చేయాలనేది ఒకసారి ఆమె కెమెరా ముందుకు రాకపోయినా బ్యాక్ సైడ్ మాట్లాడమను, నేను చెప్తా, ఆమె చెప్తా, మాట్లాడద్ది.
సరే ఓకే.
ఆ వీడియో నాకు పంపించిన తర్వాత వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, సరేనా?
సరే ఓకే. ఓకే.
ఇక రీడింగ్ అనేది చూసుకుంటా.
సరే ఓకే. అన్న అన్ని పిల్లలు సేఫ్టీగా దిగినాయి కదా?
బాగున్నాయి.
ఎన్ని పిల్లలు అన్న మొత్తమా?
ఎన్ని 52?
అన్న ఎంకి అన్నకి ఏమన్నా చెప్పాలా అన్న?
వెంకీ అన్న ఇచ్చిన పిల్లలు లోపల ఉన్నాయన్నా? ఇంకా ఇవి బాగానే ఉన్నాయన్నా?
ఇవి.
ఇంకా అవి కూడా తీసుకున్నా.
సరే ఓకే.
వెంకీ అన్న ఇచ్చిండేవి, మన వెంకీ అన్న ఇచ్చిండేవి. హలో హే,
అన్న ఎంకి అన్న మీకు పంపించారు కదా, ఎన్ని పిల్లలు వచ్చినాయి సేఫ్టీ?
52 పిల్లలు వచ్చినాయినా, సేఫ్గా వచ్చినాయినా, అన్ని మంచి పిల్లలు ఇచ్చి పంపించినాడు. లాస్ట్ టైం పంపించిన పిల్లలు కూడా లోపల షెడ్లో ఉన్నాయి, ఇక్కడే ఉన్నాయి లోపల.
ఇక్కడే ఉన్నాయా?
3 నెలలు 4 నెలల పిల్లలు ఇచ్చినాడు, అవి కూడా లోపల ఉన్నాయి. ఇవి ఉన్నాయి చూడన్నా. ఇవి లాస్ట్ టైం మనకి ఈ వీడియో వేయలేదు యూట్యూబ్లో.
ఇవి లాస్ట్ టైం వచ్చిందా?
ఇవి లాస్ట్ టైం పంపించిన పిల్లలు. ఇవి బాగానే ఉన్నాయి.
ఏ ఊరన్నా ఊరు?
మదనపల్లినా?
ఓకే సరే ఓకే అన్న.
మదనపల్లి, రెడ్డివారిపల్లి.
ఛానల్ ఓకే, ఎంకేనా ఓకే కదా?
నా ఓకే, అందుకే అన్న మనము ఫోన్ చేస్తాం ప్రతిసారి అన్నకి.
సరే ఓకే అన్న, thanks అన్న.
ఓకేనా?
ఓకే, ఇక్కడ వచ్చేసి మన సబ్స్క్రైబర్ తెలంగాణ నుంచి వచ్చినారు. మన సబ్స్క్రైబర్కి మొత్తం 30 పొట్టేలు కదా, మొత్తం వచ్చేసి మనం 30 పొట్టేలు అనేది బండికి అనేది లోడ్ వేస్తున్నారు కదా. ఇదే సైజు పొట్టేలు మొత్తం 30 పొట్టేలు అనేది మనకి కట్ట కట్ట 30 ఉన్నాయి. ఈ 30 పొట్టేలు అనేది మన అన్న వాళ్ళకి ఇప్పించింది. ఒకసారి లోడ్ అవుతుంది. లోడ్ అయిపోయిన తర్వాత అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, జత ప్రైజ్ ఎంత కొన్నాం అనే డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. తర్వాత మార్కెట్ వీడియోస్ కూడా తీసేదానికి ట్రై చేస్తాను. మనకి మొత్తం ఇక్కడ పెద్ద బండి బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద బండి దగ్గర దగ్గర ముందు ఒక బోన్లో వచ్చేసి గొర్రెలే అయితే మనకి 70 గొర్రెలు అనేది పడతాయి. 70 గొర్రెల వరకు మనకి ఈ బండిలో అనేది పడతాయి. ఇంకా పిల్లలకి అయితే 90 పిల్లల వరకు అయితే పడతాయి బ్రదర్. 90 పిల్లల వరకు అయితే మనం దగ్గరుండి బండి అనేది రెడీ చేయించాను నేనే. ఎందుకంటే ముందు బోన్ సపరేట్గా, ఆ బాడీ కూడా కొంచెం పెద్ద బాడీగా అనేది చేసాం. ఎందుకంటే మనకి జీవాలు అనేది పల్లెల్లో కానీ మార్కెట్లోకి వచ్చినప్పుడు ఎక్కువ జీవాలు కొంటున్నారు. ఆ టైంలో 50 జీవాలు పైన అంటే బులోరా కానీ అశోక్ లేలాండ్ కొద్దిగా టైట్ అవుతుంది. ఏదైనా సన్న పిల్లలు అలాంటివి ఉన్నప్పుడు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అందుకని పిల్లల వరకు అట్లా సపరేట్గా 20 పిల్లల వరకు పడతాయి. ఆ బోన్లో మనకి 20 పిల్లల దాకా పడతాయి. కింద గొర్రెలు కానీ పైన ఎంత కానీ 70 నుంచి 80 గొర్రెలే పడతాయి, పెద్ద సైజు గొర్రెలే పడతాయి. ఇంకా పొట్టేళ్ళు అయితే దగ్గర దగ్గర 90 నుంచి 100 పొట్టేళ్ళు అనేది ఖచ్చితంగా పడుతున్నాయి. ఇంక ఈ సైజు పొట్టేళ్ళు అనేది మనకి 30 పొట్టేళ్ళు మన సబ్స్క్రైబర్కి ఇప్పించే లోడ్ అయిపోవచ్చింది. అది మనకు వచ్చేసి 7 మంత్స్ 8 మంత్స్ బ్రదర్, 7 నెలలు 8 నెలల మధ్యలో పొట్టేళ్ళు ఇవి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 30 కిలోలు దగ్గర దగ్గరగా మనకి 30 కిలోల దాకా లైవ్ వెయిట్ వస్తాయి. ఇంక ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నాం ఏంటి అనేది బండికి లోడ్ చేస్తున్నారు అన్న వాళ్ళు. బండికి లోడ్ అయిపోయిన తర్వాత అన్న వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడచ్చు. అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ ఫైనల్గా ఎంత కొన్నాం అనేది కూడా వీడియోలో చెప్పే కంటే అన్న వాళ్ళతోనే మాట్లాడిస్తాను. వాళ్ళు మాట్లాడితే మీకే అర్థమవుతుంది ఈరోజు మార్కెట్ ఎలా ఉంది అనేది. మనం ఆ ఫుల్ వీడియో చేస్తా, ఫుల్ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. అన్న, మనం ఎక్కడి నుంచి వచ్చాం సార్, అడ్రస్ అన్న?
అన్న, తెలంగాణ, రాయపర్తి మండల్, పూకల్ విలేజ్.
ఓకేనా.
నియర్ తొర్రూరు.
ఓకే. అన్న, నైట్ వచ్చారు మీరు. ఆ జర్నీ బాగా చేసి నైట్ అంతా నిద్ర కూడా లేదు. నా ఎన్ని పిల్లలు కొన్నాం అన్న మనం?
మనం వచ్చి 31 పిల్ల కొన్నామన్న.
31 పిల్ల కొన్నాం. ఎంత పడింది అన్న జోడి?
జోడి వచ్చి
సరే, మీరు చెప్పకూడదంటే వదిలేసేయండి, దాని గురించి ఏం కాదు. ఎందుకంటే మళ్ళీ మీరు అమ్మే వాళ్ళే కాబట్టి. ఎట్లా ఉన్నాయి అన్న మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి?
మార్కెట్లో కొంచెం వర్షం పడి పిల్లలు తక్కువ వచ్చినాయి.
ఈరోజు తక్కువ అనేది వచ్చాయి.
ఈ వారం.
అవునులే.
తక్కువ వచ్చినాయి, రేట్లు కొంచెం ఎక్కువనే చెప్తున్నారు.
ఓకే, ఈరోజు కొంచెం మార్కెట్లో జీవాలు తక్కువ అనేది వచ్చాయి, రేట్లు కొద్దిగా భారీగానే చెప్తాం. ఎన్ని కట్టలు దాకా చూసాం అన్న మొత్తం మనం?
మనము ఒక ఐదారు కట్టలు.
ఐదారు కట్టలు చూసాం. ఐదారు కట్టలు కూడా ఏ రేంజ్లో చెప్పారు?
లైవ్ వెయిట్ విషయంలో చూసుకుంటే మాత్రం మరీ ఎక్కువనే చెప్తున్నారు రేట్లు.
అంటే లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి 30 కిలోలు ఉండే పిల్లలు ఏ రేట్లో చెప్తున్నారన్న?
30 కిలోలు ఉండే పిల్లలు 28,000.
28,000, 20, అదే పిల్లలు అనేది 25 నుంచి 30 కిలోల పొట్టేలు పిల్లలు మాత్రం కొద్దిగా రేట్లు ఎక్కువ ఉన్నాయి. మీడియం సైజ్ పిల్లలు వచ్చి వాటి జోలికి మనం వెళ్ళా. సరేనా? వస్తున్నా, వస్తున్నా. ఇప్పుడు మనకి పిల్లలు కూడా 30 పిల్లలే తీసుకున్నాం. ఇంకా కిరాయి ఎట్లా మాట్లాడినాం మనం?
కిరాయి వచ్చి కిలోమీటర్కి
20 రూపాయలు అనుకున్నాం, కానీ జీవాలు తక్కువ అన్నా అని చెప్పావు. దాన్ని బట్టి నేను కొద్దిగా అడ్జస్ట్ చేశాను, ఎందుకంటే మీరు అంత దూరం వెళ్ళేవాళ్ళు కాబట్టి ఇబ్బంది లేదు. ఇంకా మధ్యలో ఏదైనా ఖర్చులు ఉంటే ఇంక మీకు తెలిసిందే, నేను చెప్పాల్సిన అవసరం లే.
ఓకే అన్న.
ఎన్నోసార్లు అన్న రావడం ఇక్కడికి?
ఇప్పటికీ 5 టైమ్స్ అన్న.
5 సార్లు వచ్చారు, కానీ 5 సార్లు ఎవరి దగ్గరికి వెళ్ళారో తెలియదు, కానీ ఈసారి మాత్రం నా దగ్గరికి వచ్చారు. ఎలా ఉందన్న మామూలుగా?
ఓకే ఓకే, బాగానే ఉందన్న.
సంతోషమే కదా?
సంతోషం.
సరే అయితే ఇంకా ఓకేనా, ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేయండి.
ఓకే అన్న. ఓకే
ఆడికి వెళ్ళినాక నేను చెప్పాను కదా, నువ్వు డివార్మింగ్ చేసుకొని లివర్ టానిక్ అయి పెట్టేసుకోండి.
ఓకే అన్న, thank you అన్న, సంతోషం.
ఓకే, thank you. సంతోషమా? ఓకేనా?
ఓకే అన్న.
ఓకేనా.
అన్న కొద్దిసేపు కూర్చో అన్న.
స్వామి, ఇప్పుడు మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
స్వామి, నెల్లూరు జిల్లా గూడూరు సంత నుంచి తెలంగాణ డిస్టిక్ తొర్రూరు అనే గ్రామంకి వెళ్తుంది స్వామి.
తొర్రూరు అనే విలేజ్ దగ్గరికి అనేది వెళ్తుంది.
తొర్రూరు విలేజ్ దగ్గరికి వెళ్తుంది.
ఇక మనం కిలోమీటర్ల లెక్క కాదు, తక్కువ జీవాలు ఉన్నాయనేసి మనం ఒక బాడుగు లెక్క మాట్లాడేశాను.
బాడీ ప్రకారం.
సరే, లోడ్ కూడా ఎక్కువ లేదు, కానీ కొంచెం నిదానంగా వెళ్ళేసి దింపేసినాక నాకు ఒకసారి ఫోన్ చేయి.
ఓకే ఓకే,
ఏమయ్యా నువ్వు కూడా రేపు ఇంకొక వీడియోలో మాట్లాడేస్తాను నేను, హీరో కదా నువ్వా?
సరే, ఓకే ఓకే. అదే కాదు.
సరే అయితే.
సరే సార్.